ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, మొట్టమొదట ప్రొద్దుటూరు శాసనసభ్యులు పెద్దలు పూజనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి అస్వస్థత కావడం వలన వారి ఆరోగ్యాన్ని బాగు చేసుకునే క్రమంలో హైదరాబాదులో బైపాస్ సర్జరీ చేశారని వాళ్ళ కుమారుడు ఇచ్చినటువంటి, కొండారెడ్డి ఇచ్చినటువంటి వీడియో ప్రకటన ద్వారా తెలుసుకున్నా. ఆపరేషన్ కూడా సక్సెస్ అయింది. ఆయన ఆరోగ్యంగా ఉన్నాడు. మరొక 10-15 రోజుల్లో సంపూర్ణ ఆరోగ్యవంతుడై ప్రొద్దుటూరుకు వస్తాడని కొండారెడ్డి గారు చెప్పినారు. మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా. వరదరాజులరెడ్డి గారికి ఆపరేషన్ సక్సెస్ అయి ఆయన ఆరోగ్యవంతునిగా ఉన్నందుకు ఆ పరమేశ్వరునికి ధన్యవాదాలు చెప్తూ వరదరాజులరెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇంకా మా అందరి ఆయుష్లో కూడా కొంత భాగాన్ని ఆయన తీసుకొని సంపూర్ణమైనటువంటి ఆయుష్ను, ఆరోగ్యాన్ని కలిగి ఆయన జీవించాలని, ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఆయన సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.